ఇన్ని రోజులు ఏదో అనుకున్నాం కానీ హీరో మెటీరియలే బ్రో అని నెటిజన్లతో అనిపించుకునేంతగా కండల వీరుడిగా మారాడు ప్రియాంక జైన్ ప్రియుడు శివకుమార్. ఎంతలా లుక్స్ మార్చేశాడంటే అసలు నిన్నటి వరకు చూసింది ఇతన్నేనా అనేంతగా తన ప్రియుడితో ఫోటోలకు ఫోజులిచ్చింది ప్రియాంక జైన్. ప్రస్తుతం శివకుమార్ నిన్ను కోరి సీరియల్లో నటిస్తున్నాడు. అయితే తరచూ ప్రియురాలు ప్రియాంకతో కలిసి సోషల్ మీడియాలో హంగామా చేస్తుంటారు. మొన్న మధ్య ఇద్దరూ తిరుపతి వెళ్లి అక్కడ అదిగో పులి అంటూ పెట్టిన ఫేక్ వీడియో పెద్ద దుమారమే రేపింది. హిందువుల మనోభావాలతో ఆడుకున్నారంటూ ఈ రొమాంటిక్ జంటపై నెటిజన్లు దుమ్మెత్తిపోయడంతో క్షమాపణ చెప్పి వివాదానికి ముగింపు పలికారు. కాగా ప్రియాంక జైన్ బిగ్ బాస్ తర్వాత సీరియల్స్లో కనిపించడం మానేసింది. ప్రస్తుతం ఆమె హీరోయిన్గా సినిమా ఎంట్రీకి రంగం సిద్ధం చేసుకుంటుండగా ప్రియుడు శివకుమార్ కండలు పెంచే పనిలో పడ్డాడు. మొన్నటి వరకు బక్కపల్చగా కనిపించిన శివకుమార్ ఒక్కసారిగా కండలు తిరిగిన వీరుడిగా మారిపోయాడు. సిక్స్ ప్యాక్ లో దర్శనమిచ్చి షాక్ ఇచ్చాడు. శివ కండలు చూపిస్తుంటే ఈమె ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ కండలు నీవి, కటింగ్స్ నావి అన్నట్టుగా పోస్టులు పెట్టింది. కాగా ప్రియాంక జైన్ శివకుమార్లు ఎన్నో ఏళ్లుగా సహజీవనంలో ఉన్నారు. త్వరలో పెళ్లి చేసుకుంటుందని చాలా ఏళ్లుగా తమ యూట్యూబ్ ఛానల్స్లో థంబ్నెయిల్స్ పెట్టి వీడియోలు పెడుతున్నారు. కానీ ఆ ముచ్చట పెళ్లి వరకు వెళ్లడం లేదు. అయితే త్వరలో శుభవార్త చెప్పడంలో భాగంగానే ఈ మేకోవర్ అని కొందరు అంటుంటే శివకుమార్కి ఓ తమిళ సినిమాలో ఛాన్స్ వచ్చిందని అందుకే ఇలా కండలు పెంచుతున్నాడని మరికొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇక ప్రియాంక జైన్ అయితే జానకి కలగనలేదు, మౌనరాగం సీరియల్స్ తర్వాత బిగ్ బాస్ కి వెళ్ళింది. అక్కడ వచ్చిన నెగిటివిటీతో మళ్లీ సీరియల్స్ లో కనిపించడం మానేసింది. త్వరలో ప్రియాంక స్టార్ మాలోనే ఓ సరికొత్త సీరియల్స్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతుందనే వార్తలు వస్తున్నాయి.